శివాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. జై యువజన నాట్య కళామండలికి, జ్యోతి ప్రకాష్ యువజన నాట్య కళామండలికి, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీరామచంద్ర ప్రభువులకు, సమస్త దేవతలకు జై. శ్రీ ఆగ్నేశ బాలశౌరయ్య, శ్రీ ఆగ్నేష్ బాలశౌర్య నాట్య కళామండలి మఠంపల్లి వారికి జై. పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద, పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద, పరంజ్యోతి పరాత్పర పతిత పావన స్వప్రకాశ, పరంజ్యోతి పరాత్పర పతిత పావన స్వప్రకాశ, పరమాయ.
జై జ్యోతి ప్రకాశ్ నాట్య కళా మండలి శ్రీ ఆగ్నేష్ బాలశౌర్య నాట్య కళా మండలికి, సమస్త దేవతలకు, ప్రపంచ రంగస్థల కళాకారులకు.
ఉభయ తెలుగు రాష్ట్రాలలో మరి అనేక ప్రాంతాల్లో ఆయన రచనని రక్త పిపాసి అనే నాటకాన్ని, క్రైస్తవ నాటకాన్ని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా గోపిరెడ్డి గారు రచన నాటకాన్ని మేము చాలా ప్రాంతాల్లో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో గుణదల, విజయవాడ, అలాగే నల్గొండ, పెద్దవడిపల్లి అనేక ప్రాంతాల్లో మరి గోపిరెడ్డి గారు రాసిన నాటకాన్ని కూడా మేము ఆడటం జరిగింది.
మా అవుటుపల్లి
మరి అట్లాంటి మహానుభావుడు గత 40 సంవత్సరాల క్రితం సినీ యాక్టర్ రాజనాల గారితో పశ్య గోపిరెడ్డి గారు ఇదే ఊర్లో రాజనాల గారితో అంతకంటే ముందు కూడా మరి గర్జించే సింహంలాగా మాయల పకీరంటేనే ఈ జాతీయ స్థాయిలో పశ్య గోపిరెడ్డి గారు అనే బిరుదుంది.
అందులో నేను కూడా పక్కన ఆయనే.
వారిని స్వాగతంగా ఆహ్వానిస్తూ వారి అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఆ గర్జన, ఆ సింహ గర్జనని ఒక్కసారి మన ముందు ఈ వయసులో వారిని కోరటం జరుగుతుంది. బాబాయ్, బాబాజీ.
మహాశయులారా, నేటికి ఎన్నో దినాలు గడిచిపోయినాయి. కానీ చలినారాతులు చక్రవర్తులు చనుతో
గయోపాఖ్యానం నుంచి అర్జునుడి పద్యం వినిపిస్తున్నారు మరి మహానుభావులు. ఏమనాలండి, చాలా సంతోషం, చాలా సంతోషం ఆ ఒక్క మాట మాట్లాడేందుకు.
అలాగే మరి ఈనాటి ముఖ్య అతిథులు మన Huzurnagar circle inspector of police Charamendra sir గారు, అలాగే మరియు ఆత్మీయ అతిథులు sub inspector of police from Matampalli P Babu గారు, సీఎం పశా గోపిరెడ్డి గారిని, మరి ఈనాటి ముఖ్య అతిథులు వారిని మన ఆగ్నేయసింహ బాలశివరయ్య నాట్య కళామండలి మరియు జ్యోతి ప్రకాష్ నాట్య కళామండలి అధ్యక్షులు మరియు బాబు గారు జ్యోతి ప్రకాష్ బాబు గారు ఈ హుజూర్నగర్ నియోజకవర్గ కళాకారుల సంఘం అధ్యక్షులు కూడా. మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిషత్తుని వాళ్ళ నాన్నగారి పేరు మీద నిర్వహించడం అనేది వాళ్ళ అమ్మగారి పేరు మీద చాలా గర్వకారణం. వారి చేతుల మీదుగా గోపిరెడ్డి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో గోపిరెడ్డి గారిని ఆత్మీయంగా మనందరం కూడా సత్కరించుకోవాల్సిందిగా నా మనవి. అలాగే వేదిక ఉన్న కళాకారులు కూడా గోపిరెడ్డి గారిని పైకి భద్రన్న, శివ, ఇంకా పెద్దలందరూ కూడా సంజయ్ రెడ్డి అన్న రాండి, ఎందుకంటే పెద్దలు అయినా మనందరం సత్కరించుకునే భాగ్యం మనకు కలుగుతుంది గోపిరెడ్డి గారిని. ఇంకేదో దయచేసి థామస్ రెడ్డి గారు గౌరవ అధ్యక్షులు జ్యోతిప్రకాష్ నాటకం వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మఠంపల్లి గ్రామ ఉప సర్పంచ్ జాలకిరణ్ యాదవ్ గారు సీనియర్ రంగస్థలం ఉన్నట్లు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ముఖ్యులు కళాకారులు పెద్దలు ఎవరున్నా దయచేసి అందరూ పేరు పేరున పిలవలేం కాబట్టి అన్న కుటుంబాబు అన్న మీరు కూడా వేదిక మీద రాండి. ఇంకా పెద్దలు ఎవరున్నా అందరూ కూడా దయచేసి వేదిక మీదకి వచ్చి ఈ యొక్క కళాకారుల మధ్యలో వారిని సత్కరించుకోవడం మన భాగ్యం కాబట్టి గోపిరెడ్డి గారిని దయచేసి పేరు పేరున అన్యథా భావించకుండా కళాకారులందరూ వేదిక మీదకి వచ్చి వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే హుజూర్నగర్ నియోజకవర్గ బజాజ్ షోరూమ్ ఓనర్ మా తమ్ముడు శివగారిని సాధారణంగా వేదిక మీకు రావాల్సిందిగా కోరుచున్నాం. శివ
వద్దు, శక్తి చాలు, టైం చాలు. ఆయన వేదిక మీద వచ్చింది సంతోషం. ధన్యవాదములు పశ్చిమ రెడ్డి గారు. మరొక్కసారి అందరూ కూడా ఒక్కసారి కరతాళధ్వనులు చేయండి.
ప్రకాష్ అన్న గారు, వీరందరూ కూడా సమాజాన్ని మెయింటైన్ చేసి డబ్బులు ఖర్చు పెట్టుకొని లక్షల లక్షలు ఈ కళారంగానికి సేవ చేసిన మహానుభావులు. వారందరం కూడా పేరు పేరున ఈ సభాముఖంగా వారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే రౌతు వెంకటేశ్వర గారిని సత్కరించవలసిందిగా ప్రకాష్ బాబు గారిని.
అలాగే ఈనాటి గౌరవ అతిథులు గిరగుత్తల పుల్లయ్య గారు, తెలంగాణ నాటక సమాజాల సమైక్య సూర్యాపేట జిల్లా అధ్యక్షులు, వారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీ ధర్మూరి వెంకటేశ్వర గారు, తెలంగాణ నాటక సమాజాల సమైక్య రాష్ట్ర సహాయ కార్యదర్శి, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే గుండు గౌరవనీయులు గుండు వెంకటేశ్వర గారు, నాటక సమాజాల సమైక్య సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షులు, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే కంబాల శ్రీనివాస్ గారు, మా అన్నగారు, మరి వారు సీనియర్ రంగస్థల నటులు మరియు రాష్ట్ర స్థాయి కార్యదర్శిగా పనిచేస్తున్నారు, వారిని కూడా సాధారణంగా వేదిక మీకు ఆహ్వానిస్తున్నాం. అలాగే దొంతగాని సత్యనారాయణ గారు, సీనియర్ కళాకారులు హుజూర్నగర్, వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కొత్త భద్రాచారి గారు, హుజూర్నగర్ నియోజకవర్గ కళాకార సంఘం ప్రధాన కార్యదర్శి, వారిని కూడా సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం.
షేక్ ముస్తాఫా గారు నంది అవార్డు గ్రహీత జానపద్, వారిని కూడా సాధారణంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే షేక్ సైదులు గారు సీనియర్ రంగస్థల నటులు యాదవకిల, వీరు బాలరాజుగా నటిస్తున్నారు, వారి మీద కూడా వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బత్తిని ధర్మయ్య గౌడ్ గారు సాక్షి విలేకరి సీనియర్ రంగస్థల నటులు మా బావ, వారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే బాలకిరణ్ యాదవ్ గారు సీనియర్ రంగస్థల నటులు మఠంపల్లి గ్రామ ఉప సర్పంచ్, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే కట్టా రామిరెడ్డి గారు సీనియర్ కళాకారులు అమరవరం, వారిని కూడా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే కాసిం గారు సీనియర్ కళాకారులు అమరవరం, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే కొట్టు బాబు గారు హుజూర్ నగర్ స్పందన నాట్య కళామండలి, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే భోగాల సంజయ్ రెడ్డి గారు సీనియర్ కళాకారులు అల్లీపురం, వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మా బ్రదర్ రంగస్థల జానపద పౌరాణిక సాంఘికాల్లో ఉర్రూతలూగించిన నటుడు మరి శివ, మా బ్రదర్ని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే జూలు వెంకటేశ్వర గారు గౌరవ అధ్యక్షులు, వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే మలివేన గోపాయ్ గారు గౌరవ కార్యదర్శి, వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి పెద్దలందరూ కూడా ఇంకెవరైనా మర్చిపోయినట్లయితే ఇందులో ఏం లేదు, ఇదంతా మన కార్యక్రమం, మన వేదిక కాబట్టి కళాకారులందరూ వేదిక మీదకి వచ్చి మరి రౌతు వెంకటేశ్వర గారిని ఆత్మీయంగా సన్మానించుకోవాల్సిందిగా కోరుతున్నాం. మన భవానీ టీచర్ గారు జ్యోతి ప్రకాష్ నాట్య కళామండలిలో వారు మరి చాలా పాత్ర ఉంది వారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పరిషత్తులో కూడా వారు ఎప్పుడు వ్యాఖ్యాతగా ముందుండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తిస్తున్నారు కాబట్టి ఈ యొక్క రౌతు వెంకటేశ్వర గారి యొక్క సన్మాన పత్రాన్ని టీచర్ గారిని వారిని కళాభినందనలతో వారికి తెలియజేయవలసిందిగా మా మనవి.
Okay, thank you Ramarao. కళాహృదయులు శ్రీ రౌతు వెంకటేశ్వర్లు గారికి కళాభినందనలు. రౌతు వెంకటేశ్వర్లు గారు, రౌతు అంటే ఒక సమాజాన్ని కానీ, ఒక సమాఖ్యను కానీ, తన కుటుంబాన్ని కానీ, ఒక సంఘాన్ని కానీ నడిపించేటువంటి అర్థాన్ని ఇచ్చేటువంటిదే రౌతు. అలాంటి వారు వీరు సరస్వతి నాట్య కళా మండలిలో పనిచేశారట. సరస్వతి నాట్య మండలి ఒక సాహితీ మండపావళి, సరస సంగీత సౌరభావళి, సుస్వర తేనె జావళి, సాంఘిక పౌరాణిక నటనా ఝరి, సమున్నత సారంగ మాధురి, నవరస నటనా తరంగిణి, పద పల్లవాల స్వాంతనం రంగస్థలి, నిర్జర తోమాలికల మణి, నిలువరించని సంగీతమణి, నిలువెల్లా ఆనందాల ఖని, నిశ్చయిక నీరజ నిఖిల ఖని మన రౌతు వెంకటేశ్వర్లు గారు. కవి గాయక కళా కేళీ సరస్సు, పోచించర్ల పొదిగిన కళా తపస్సు. సారికి హుజూర్ నగరు ఒక కళారంగానికి చేతులిచ్చినటువంటి ఊరు అదే మన పూర్వంలో పోచించర్ల. పొరలి పొంగిన తొలకరి ఉషస్సు, పొటమరించిన పొదలకు శిరస్సు. అందుకే మన హుజూర్ నగర్ వారికి తాజుగా అయింది. ఎల్లప్పుడూ మన రౌతు వారికి అది నిలువరమైంది. దైవమందు అనురక్తుడు, దానమందు దీనబంధుడు, దైనందిన జీవన ప్రభు భక్తుడు, దీవెనలందిన నియమోక్తుడు. అందుకే రౌతు వెంకన్న గారు ఆర్సీఎంలో ఉపదేశకుడు అయిన కులమత భేదాలు లేని ప్రజా నటుడు. బాలనాగమ్మలో కార్యవర్ధిగా, పులిరాజుగా, సత్య హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడిగా, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మలో వెంకటేశ్వరులుగా, చింతామణిలో బిల్వ మంగళుడుగా పలు పాత్రలు నటించి కళాభిమానుల్ని మెప్పించిన కళా పిపాసి మన రౌతు వెంకటేశ్వర్లు గారు. కళాకారుల గడ్డ బూరుగడ్డ శ్రీ వేణుగోపాలస్వామి మధుర వేణు వెన్న ముద్ద, శ్యామలమ్మ అనంతరాముల ముద్దు బిడ్డ, భార్య విజయమ్మకు హృదయేశ్వరుడై, గాయత్రి రాజ్య లక్ష్మణకు కన్నుల పంటై, కొడుకు సుధాకరకు సుప్రకాశకుడై వెలిగిన రౌతువారు కళారత్నం వంటి వారు. అందుకే ఎదగాలి వారు నిండు నూరేళ్లు ఇలాంటి కళారంగాలకు ఎంతో సేవలు చేసి ఇలాంటి కళారంగాన్ని ముందుకు నడిపించాలని కోరుకుంటూ ఇట్లు జ్యోతి ప్రకాష్ యువజన నాట్య కళామండలి అధ్యక్షులు, అందులోని సభ్యులందరూ కూడా వారికి సన్మాన పత్రాన్ని అందజేయవలసిందిగా కోరుతున్నాను. బాబు గారు రండి. బాబు గారు thank you sir. మా యొక్క ఈ సన్మానాన్ని అందుకున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా బాబు గారికి ఎప్పుడు మీరు తోడు నీడగా నిలవాలని కోరుకుంటున్నాం మేమందరం కూడా.
నిజంగా రౌతు వెంకటేశ్వర్లు అన్న చాలా మంచి మనసు. ఎంతోమందికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ పెన్షన్స్కి చాలామందికి వాళ్ళు అందివ్వడం అంటే వారి ద్వారా అందించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటూ మరో ఎంతమందికి పేదలకు సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అలాగే మరి ఈ జ్యోతి ప్రకాష్ నాట్య కళామండలి పరిషత్తు కూడా మాకు ఎన్నంటే ఉండి అన్ని రకాలుగా నాటకాలకు కానీ పరిషత్తు కానీ మన భవాన్ టీచర్ గారు నిజంగా ఆల్రౌండర్, ఒక మంచి నటిగా ఒక కవిగా అన్ని రకాల్లో రాణించినటువంటి వ్యక్తి. మరి మా తెలుగు సార్ గారి కూతురు భవాన్ టీచర్ గారు సోమయాజుల లక్ష్మీ నరసింహ మూర్తి గారు ఈ సందర్భంగా వారిని కూడా కీర్తి చేసులు, వారిని కూడా తలుచుకోవాలి ఈ సందర్భంగా. వారిని ఆత్మీయంగా మా భవాన్ టీచర్ గారిని జ్యోతి ప్రకాష్ నాటకం నుండి వారిని సత్కరించుకోవాల్సిందిగా కోరుతున్నాం. థామస్ రెడ్డి గారు మీరు కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒక్క 5 నిమిషాల్లో నాటకం స్టార్ట్ అయింది, అయిపోయింది. వారికి ఈ మధ్యనే కూడా మరి రాష్ట్ర స్థాయిలో ఉత్తమ రచయితగా అవార్డు రావడం జరిగింది. ఈ వేదిక మీద మా వారిని సన్మానించుకోవడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం.
Thank you బాబు గారు.